ఆపరేషన్ కగార్ మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆపరేషన్ కగార్ అనేది కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా బీజేపీ పార్టీ, అది కమ్యూనిస్టు భావజాలాన్ని చంపాలన్నటువంటి ప్రయత్నంలో ఇది ఒక భాగం.
అవును.
అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి అటవీ ఖనిజ సంపద అంతా కార్పొరేట్ శక్తులకు అప్పగించే ప్రయత్నంలో భాగం. ఇది వామపక్ష తీవ్రవాదం అనే పేరుతోటి నక్సలైట్ల పైన హత్యాకాండ. ఈరోజు నక్సలైట్ల విధానాలు సమర్థనీయమని మేము కూడా మేమేమి మా పార్టీగా అభిప్రాయపడటం. కానీ ఒక నిర్బంధకాండ, హత్యాకాండ దారుణంగా తుపాకీ గొట్టాల ద్వారా ప్రయోగించి ఈరోజు నక్సలైట్లు కూడా చెప్తా ఉన్నారు, మమ్మల్ని చర్చలుగా పిలవండి, మా సమస్యలను వినండి, వాటిని పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తే మేము మా విధానాల్లో ఆలోచన చేసుకుంటామని మమ్మల్ని పిలవమని వాళ్ళు నక్సలైట్లు పిలుస్తా ఉన్నారు. ఈ దేశంలో జరిగిన అనేకమైనటువంటి తీవ్రవాద ఉద్యమాలు,
అవును.
అస్సాం, మణిపూర్, అనేకమైనటువంటి తీవ్రవాద సంస్థలతోటి చర్చలు కేంద్ర ప్రభుత్వం చర్చలు చేసింది.
ఉమ్.
కానీ మేము చర్చలకు వస్తామని చెప్పి నక్సలైట్లు చెప్తా ఉంటే వాళ్ళని చర్చలకు పిలవకుండా రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి వామపక్ష తీవ్రవాదాన్ని మొత్తం అంతం చేస్తాం, అడవులని ఖాళీ చేస్తాం, ఖాళీ చేపించి కార్పొరేట్ శక్తులకు అటవీ సంపదను కట్టబెడతాం అన్నటువంటి ఒక నిర్ణయంతో కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా బీజేపీ పార్టీ, వారి ఉద్దేశం కేవలం నక్సలైట్ల కోసమే మేము మేము భావించట్లేదు. కమ్యూనిస్టులన్నా కమ్యూనిస్టు భావజాలం అన్నా భయపడతా ఉన్నారు. అందుకని కమ్యూనిస్టు భావజాలాన్ని చంపేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
అదే.
కానీ నక్సలైట్లు చంపగలరేమో తప్పితే కమ్యూనిస్టు భావజాలాన్ని చంపటం వారికి సాధ్యం కాదు, వారికి సాధ్యం కాదు. ఒక ఫాసిస్ట్ విధానాలు ఈ దేశంలో మతాన్ని మతాన్ని రాజకీయాల్లో తీసుకొచ్చి మతోన్మాదాన్ని ప్రజల్లోకి చొప్పించి ఈరోజు వాళ్ళ అధికారాన్ని కాపాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఉన్నారు. అందుకని ఇది కేవలం కమ్యూనిస్టులనే, మతాన్ని వ్యతిరేకించే కమ్యూనిస్టులనే మొదటి శత్రువులుగా బీజేపీ పార్టీ
చూస్తాం.
ప్రయత్నిస్తూ ఉంది. కమ్యూనిస్టులు ప్రథమ శత్రువులుగా భావించి కమ్యూనిస్టు భావజాలాన్ని చంపటం ద్వారా వాళ్ళ అధికారాన్ని పదిలపరుచుకోవాలన్నటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ దేశ లౌకిక తత్వాన్ని చంపేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది వారికి సాధ్యం కాదు. ఖచ్చితంగా ఈ దేశంలో ఉన్నటువంటి లౌకిక ప్రజాస్వామిక వాదులందరూ ఏకమై బీజేపీ పార్టీ అనుసరిస్తున్నటువంటి ఫాసిస్టు విధానాలకి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఆ రకంగా సమాయత్తం అవుతారు. ఆ మతోన్మాదులకు తగిన రీతిలో బుద్ధి చెప్తారు. అందుకని ఇప్పటికైనా పునరాలోచన చేసి ఆపరేషన్ కగార్ పేరుతోటి వారు నిర్వహిస్తున్నటువంటి హత్యాకాండని, నిర్బంధకాండని వాళ్ళు వెంటనే నిలుపుదల చేయాల్సినటువంటి అవసరం ఉందనేది భారత కమ్యూనిస్టు పార్టీగా మేము బీజేపీ పార్టీకి, కేంద్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.